తడక తడకల కిందే తలదాచుకుంటూ నారాయణపేట జిల్లా కొల్లూరుకు చెందిన ఈమె నీలమ్మ గ్రామ సభలో ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులు నీలమ్మను ఎంపిక చేశారు అధికారులు. జనవరి సీఎం ఇరవై ఆరున గ్యారంటీల పథకం ప్రారంభిస్తారని చెప్పిన అధికారులు ఇల్లు కట్టుకోవడానికి జాగా ఖాళీ చేసుకుని రెడీగా ఉండాలని సూచించారు. దీంతో ఏండ్ల నాటి రేకుల ఇంటిని కూలగొట్టుకొని కూలగొట్టుకున్నది నీలమ్మ. రెండు నెలలు దాటింది, అధికారులు అటువైపు కన్నెత్తి కూడా చూడడం లేదు. ఇప్పుడు ఇలా తడకల కింద ఆ కుటుంబం తలదాచుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ప్రభుత్వాన్ని నమ్ముకుంటే గిట్టనే ఉంటుంది. అది ఏ ప్రభుత్వం అయినా కానీ ప్రభుత్వాలను నమ్ముకుంటే అవుతుంది. అది అయ్యే ముచ్చట్నైనా ఒకసారి మీరే ఆలోచించుకుని. పై పైనే పైలట్ ఎంపిక చేసిన గ్రామాలలోని పథకాలు హండ్రెడ్ పర్సెంట్ అబద్ధం. సీఎం మంత్రుల నియోజకవర్గాలలో ఎక్కడి గొంగలి అక్కడే. రెండు నెలలు గడిచిన ప్రొసెసింగ్ కేవలం పరిమితం. రిపబ్లిక్ డే రోజున నాలుగు పథకాలు ప్రారంభం. వంద శాతం అమలు చేస్తామంటూ గొప్పలు. జాడలేని రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు పైలట్ గ్రామాలలో అందని ఆత్మీయ భరోసా అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ జరిగే విషయం ఏంటంటే తెలంగాణ యావత్తు సమాజం కూడా మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం, పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో మొత్తం కూడా మీరు ఆలోచించండి. ప్రభుత్వానికి సంబంధించి ఇప్పటి వరకు మీరు చూసిన పరిణామాలు కూడా ఏం కనబడుతుండే అంటే, మీరు ఇప్పటి వరకు చూస్తే ప్రభుత్వానికి సంబంధించి వీళ్ళు ప్రవేశపెట్టిన మొదటి అభయహస్తం కానుండి చూసుకుంటే ఇప్పటి వరకు ఏమీ కనబడదండి, మొత్తం గిట్లనే ఉండిపోతుంది. నిన్న ఇంకో కాడ కూడా అదేంది రే తలుపులు గుంజుకపోయిన పరిస్థితి కానీ ఇంటి పన్ను కనబడుతుంది. అది ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే జరిగింది. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పేదల జీవితాలతో ఆడుకుంటున్నారు తప్ప వీళ్ళు ఇచ్చే అభయహస్తమో లేకపోతే ఇంకొకటో ఇంకొకటో ఇవన్నీ కూడా నడవని పరిస్థితి కనబడతాయి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గుడే గిదే జరుగుతుంది. ఏంది రెండు నెలలు గడిచింది, ఇక్కడ అన్నీ కూడా ప్రొసెసింగ్కే పరిమితమైన తప్ప ఏది కూడా అమల్లో కూడా కనబడిన దాఖలాలు కూడా లేని పరిస్థితి కనబడుతుంది. సో ఫైనల్గా ఏంది అంటే ప్రజలు ఇగో ఇట్లా రోడ్ల మీద పడ్డారు. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఏం జరుగుతుందన్న మార్పు, ఎలాంటి మార్పు జరుగుతుంది అంటే ఇగో ఇలాంటి అద్భుతమైన మార్పు జరుగుతుంది, ఇలాంటి అద్భుతమైన మార్పు జరుగుతుంది. మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇగో ఇలాంటి అద్భుతమైన మార్పు జరుగుతుంది, ఇంతే, అంతకు మించి ఏముండదు.